హాయ్ అండి, అందరికి నమస్కారం. Balakrishna గారికి ఈ మధ్య పద్మభూషణ్ అవార్డు అనేది ఇచ్చారండి. చాలా సంతోషంగా ఉంది. Balakrishna గారికి పద్మభూషణ్ అవార్డు రావడం అనేది అతను అభిమానులకి ఎంత సంతోషంగా ఉందో, తెలుగు రాష్ట్రాలలో తెలుగు ఇండస్ట్రీ ఒక సీనియర్ నటుడిగా Balakrishna గారికి రావడం కూడా తెలుగు ప్రజలకు కూడా అంతే సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే అతను చేసిన సినిమాలు సాంఘిక చిత్రాలే కావచ్చు, పౌరాణిక చిత్రాలే కావచ్చు, ఫ్యాషనిస్ట్ సినిమాలే కావచ్చు, ఇప్పటికి కూడా ఈ వయసులో కూడా అద్భుతంగా ఆయన డాన్స్ చేసి ఇప్పుడు ఉన్న హీరోలు కూడా పోటీ ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా సినిమాలు తీయటం అనేది ఇంతవరకు కూడా తగ్గలేదు. ఇంకొకటి ఏంటంటే రాజకీయ పరంగా కూడా హిందూపురంలో నాకు తెలిసినంత వరకు ఒక మూడు సార్లు ఆయన పోటీ చేసి అద్భుతంగా గెలిచింది. అయితే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే Balakrishna గారికి పద్మభూషణ్ అవార్డు అనేది రావటం అనేది చాలా సంతోషంగా ఉంది. కానీ ఆ అవార్డు వచ్చిన తర్వాత హిందూపురంలో ఆయనకు ఒక సన్మాన సభ పెట్టారండి. ఆ సన్మాన సభలో అతను ఏం మాట్లాడుతుండంటే, అతనికి ఆ అవార్డు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది, నేను ఇన్ని సినిమాలు చేసినందుకు, నాకు ఈ అవార్డు ఇచ్చినందుకు, నా ప్రేక్షకులకు, నా అభిమానులకు, నన్ను ఆదరించే వాళ్ళకు, నా కుటుంబ సభ్యులకు ఇప్పటికీ ఈ అవార్డు రావడం అనేది చాలా సంతోషంగా ఉందని చెప్పి ఏదో నాలుగు ముక్కలు మాట్లాడుతాడేమో చెప్పి నేను అనుకున్నానండి. కానీ అతని ప్రసంగం మొత్తం అలా లేదు, ఎవరినో కించపరిచినట్టుగా మాట్లాడుతున్నట్టుగా అనిపించింది అనమాట. అది ఎవరు ఏంటనేది ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమైంది. ఆయన ఏం మాట్లాడుతుండు, సినిమా నుంచి ఎంతోమంది రాజకీయంలోకి వచ్చారు, కానీ మాకులాగా నిలదొక్కుకోలేకపోయారు. నిలదొక్కుకోవాలంటే సినిమా ఇండస్ట్రీలో మేము ఎలా నిలదొక్కుకున్నామో అలాగే రాజకీయాలలో కూడా మేము నిలదొక్కుకున్నాం అని చెప్పి ఎవరినో కించపరిచినట్టు మాట్లాడుతుండు. సరే, అది ఎవరిని కించపరిచి మాట్లాడుతున్నారు అనేది ఒకసారి మీరు Balakrishna గారు ఇండైరెక్ట్గా కాకుండా డైరెక్ట్గా మాట్లాడితే మీ అభిమానులకో, మీ ప్రేక్షకులకో, లేకపోతే మిమ్మల్ని ఆరాధించేటోళ్ళకో ఎవరిని మీరు ఉద్దేశించి మాట్లాడుతున్నారు అనేది క్లియర్గా అర్థమయ్యేది కదా. ఇండైరెక్ట్గా చెప్పడం ఎందుకు అంటే, సినిమా ఇండస్ట్రీలో మేము ఏ విధంగా అయితే నిలదొక్కున్నామో కానీ రాజకీయంలో కూడా అలాగే నెంబర్ వన్గా నిలదొక్కున్నాం అంటే ఎవరిని ఉద్దేశించి మాట్లాడినట్టు? ఎంతోమంది సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చి రాజకీయంలోకి వచ్చారు. కొంతమంది ఫెయిల్ అవ్వచ్చు, కొంతమంది నిలదొక్కుకోవచ్చు. మరి సినిమా ఇండస్ట్రీ నుంచి రాజకీయంలోకి వచ్చి నిలదొక్కుకోలేకపోయారు, రాజకీయాలలో ఉండలేకపోయారు, ఇవన్నీ అంటాం ఎందుకు? ఎవరినన్నట్టు? మీరు ఏదైనా కానీ ముక్కుసూటుగా మాట్లాడతానంటూ ఉంటారు కదా, మరి ముక్కుసూటుగా మాట్లాడకుండా ఇండైరెక్ట్గా మాట్లాడడం ఎందుకు? నాకు తెలిసి రాజకీయాలు అంటే మీ అన్నయ్య కూడా కొన్ని సినిమాలు చేసిండు, ఏది నందమూరి హరికృష్ణ గారు, మరి కొన్ని సినిమాలు చేసిండు, ఇటు రాజకీయంలో ఉండు, మరి రాజకీయంలో ఫెయిల్ అయిపోయిండు. అంతేకాకుండా ఏదో పార్టీ పెట్టిండు ఆ మధ్యలో, అసలు ఆ పార్టీ అనేది ఎటు పోయిందో నామరూపాలు లేకుండా పోయింది. మరి అతని గురించి ఏమైనా మాట్లాడినట్లా? లేకపోతే సూపర్ స్టార్ కృష్ణ గారు, ఆయన కూడా సినిమాలలో అద్భుతమైన సినిమాలు చేసిండు. మన తెలుగు వాళ్ళు నచ్చే విధంగా, తెలుగు వాళ్ళు మెచ్చే విధంగా అద్భుతమైన సినిమాలు చేసి కొన్నాళ్ళు మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చిండు. రాజకీయాలలో విమడలేక మళ్ళీ సినిమా ఇండస్ట్రీకి పోయిండు. మరి ఆయన గురించి మాట్లాడినట్ట? మురళీమోహన్ గారి గురించి మాట్లాడినట్ట? దాసరి నారాయణ గారి గురించి మాట్లాడినట్ల? మోహన్ బాబు గారి గురించి మాట్లాడినట్ల? ఇంకా చాలామంది ఉన్నారు. ఇప్పుడు విజయ్ కూడా ఒక పార్టీ పెట్టాడు, అలాగే రజనీకాంత్ గారు కూడా ఒక పార్టీ పెడతా పెడతా అని చెప్పేసి ఊరిచ్చేసేసి ఒక ఏ పార్టీ కూడా పెట్టకుండా కామ్ అయిపోయాడు.
మరి వాళ్ళ గురించి మాట్లాడినట్లా, ఎవరి గురించి మాట్లాడినట్టు మీరు అనేది ఒకసారి క్లారిటీ ఇస్తే ప్రతి ఒక్క ప్రేక్షకులు కూడా అర్థమయ్యేదన్నమాట. ఎప్పుడు కూడా ఒకరిని విమర్శించటమే కానీ, ఒకరిని ఏలెత్తి చూపించటమే కానీ, అంటే ఒకరిని విమర్శిస్తే తప్ప, ఒకరిని వేలెత్తి చూపించితే తప్ప మీకు తృప్తి అనిపించదన్నమాట. మీకు పద్మభూషణ్ అవార్డు వచ్చిన శుభ సందర్భంగా మీరు నాలుగు మంచి మాటలు మాట్లాడాలి. సినిమా పరంగా వచ్చింది అంటే సినిమా ఇండస్ట్రీలో వచ్చిన కాడ నుంచి మీరు సినిమాలు ఇన్ని చేశారు కాబట్టి అద్భుతమైన సినిమాలు చేశారు, దాంట్లో నో డౌట్. కానీ ఈ విధంగా వచ్చింది కాబట్టి సినిమా పరంగా నాలుగు ముక్కలు చెప్పండి, లేకపోతే సినిమా ఇండస్ట్రీలో ఉన్న కొంతమందిని మెచ్చుకొని చెప్పండి. అంతేగాని ఈ శుభ సందర్భంగా కూడా ఇంత సంతోషకరమైన టైంలో కూడా ఒకరిని విమర్శించడం ఏంటండి? ఒకరిని విమర్శిస్తే తప్ప మనం అంటే మనకు తృప్తి అనిపించదు అనమాట. ఈ టైంలో కూడా వా వాళ్ళు ఇసంటోళ్ళు, వీళ్ళు ఇసంటోళ్ళు, వాళ్ళు రాజకీయంలో నిలబడలేకపోయారు, మేము నెంబర్ వన్ స్థానం, ఇప్పటి వరకు కూడా మేము నెంబర్ వన్ స్థానంలో ఉన్నాం, రాజకీయంలో కూడా అలాగే ఉన్నాం, సినిమా ఇండస్ట్రీలో కూడా అలాగే ఉన్నాం చెప్పి ఒకరిని విమర్శించి మీరు ఆనందపడటం ఏంటనేది నాకు ఇప్పటికీ అర్థం కాదు. కానీ ఒకరిని విమర్శించే రైట్స్ అనేది మీకు ఎవరిచ్చారో నాకు తెలియకడుగుతున్నా. మీరు ఎవరిని ఇండైరెక్ట్గా మాట్లాడారనేది ప్రతి ఒక్కరికి తెలుసండి. ఇప్పుడు అసలైన పాయింట్కి వద్దాం. మెగాస్టార్ చిరంజీవి గారు సినిమా ఇండస్ట్రీలకు వచ్చేటప్పుడు అతనికి వెనక ముందు ఎవరు కూడా ఎటువంటి బ్యాక్గ్రౌండ్ అంటూ ఏమీ లేదు. సినిమా పరంగా, సినిమా ఇండస్ట్రీ పరంగా కూడా మెగాస్టార్ చిరంజీవి ఒంటరిగా వచ్చిన వ్యక్తి. ఆయనకి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదు. కనీసం సినిమా ఇండస్ట్రీ తరపు నుంచి ఒక్కలంటే ఒక్కరు కూడా పరిచయం లేదు. ఒక్కడిగా వచ్చిండు, నెంబర్ వన్ స్థానంలో ఉండు. ఇప్పుడు ఆయన గురించి మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే, బాలకృష్ణ గారు ఎప్పుడు కూడా ఒకరిని అంటమే కానీ, ఒకరిని విమర్శించడమే కానీ, ఆయనకి ఆనందం వచ్చినా దుఃఖం వచ్చినా ఎవరు వేరే వాళ్ళని విమర్శించేసేసి ఈయన తృప్తి పడతా ఉంటాడే కానీ బాలకృష్ణ గారిని ఎప్పుడైనా చిరంజీవి గారు విమర్శించారా? నాకు తెలిసినంతవరకు అయితే బాలకృష్ణ గారు చిరంజీవి గారు ఎప్పుడు కూడా విమర్శించలే. సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, బాలకృష్ణ గారు ఈ అవార్డు వచ్చిన శుభ సందర్భంగా ఒక సంతోషకరంగా నాలుగు మంచి మాటలు చెప్తే బాగుంటుంది. కానీ ఒకరిని విమర్శించినట్టుగా, ఒకరిని ఏదో దూషించినట్టుగా, అవతల వాడు ఏదో కష్టపడకుండా వచ్చినట్టు, ఇతను ఒక్కడే కష్టపడి ఇంత స్థాయికి వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే సోషల్ మీడియాలో చాలా మంది విమర్శిస్తున్నారు. ఇప్పుడు బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలకు చాలా మంది ఇప్పుడు సోషల్ మీడియాలో విమర్శిస్తున్నారు. ఈ సన్మాన సభలోనే బాలకృష్ణ గారు ఏమన్నారంటే, ఎన్టీఆర్కి భారతరత్న అవార్డు అనేది ఇవ్వాలి అన్నట్టుగా డిమాండ్ చేసిండు. ఎందుకంటే ఎన్టీఆర్ గారికి ఇచ్చినట్లయితే ఎవరైతే ఇస్తారో అంటే వాళ్ళు గౌరవప్రదంగా ఇచ్చినట్టయింది, లేకపోతే వాళ్ళకు వాళ్ళే అగౌరవ పాలు అవుతారని చెప్పేసి మళ్ళీ ఇంకొక మాట సొరకేశారనమాట. ఏమండి, ఎవరికన్నా అవార్డు ఇవ్వాలంటే అన్ని విధాలుగా ఆలోచించి ఎవరైతే వాళ్ళకు అర్హులో వాళ్ళను గుర్తించి ఇస్తారు. ఎన్టీఆర్ గారికి ఒకవేళ భారతరత్న అవార్డు వస్తే ప్రతి ఒక్కరికి కూడా ఆనందమే. మరి బాలకృష్ణ గారు ఇంతకుముందు ఇదే ఎన్టీఆర్ గారి గురించి, ఇదే భారతరత్న అవార్డు గురించి ఒక మాట, ఆ మాట కూడా నేను గుర్తు చేస్తాను. అది ఏమన్నారంటే, ఎన్టీఆర్కి భారతరత్న అవార్డు అనేది, ఆ అవార్డు రాకపోతే ఆ అవార్డు ఎన్టీఆర్ కాలు గోటితో సమానం అని చెప్పేసి చాలా ఘాటుగా విమర్శించిండు. అందుకే నాకు తెలిసి బాలకృష్ణ గారు ఎప్పుడన్నా విమర్శించేటప్పుడు అది చిన్న మాట పెద్ద మాట, అది అసలు ఆ మాట అనాలా అనకూడదా అంటే ఏమైద్ది అన్నట్టుగా ఒక్కోసారి ఆలోచించకుండా ఎడాపెడ ఎడాపెడ దబిడి దిబిడి దబిడి దిబిడి అంటారు చూసాడు. మన ఇది కూడా బాలకృష్ణ గారి డైలాగే, ఏ దబిడి దిబిడి అని అంటూ ఉంటాడు. ఆ విధంగా అసలు ఏం మాట్లాడతారో కూడా తెలియకుండా మాట్లాడతారు. ఇదే వీడియోలో చిరంజీవి గారి గురించి ఎందుకు చెప్పానంటే, చిరంజీవి గారికి ఎన్నో అవార్డులు వచ్చినాయి. పద్మశ్రీ అవార్డు వచ్చింది, పద్మభూషణ్ అవార్డు వచ్చింది, పద్మభూషణ్ పద్మ విభూషణ్ అవార్డు వచ్చింది. అలాగే ఆయన ఇరవై నాలుగు వేల స్టప్పులు అంటే డ్యాన్స్ స్టప్పులు వేసి కూడా గిన్నీస్ బుక్ రికార్డు కూడా వచ్చింది. బాలకృష్ణ గారిని విమర్శించే విమర్శలు ఎలా ఉంటాయంటే, సినిమా ఇండస్ట్రీ నుంచి రాజకీయాలకు వచ్చి నిలదొక్కుకోలేకపోయారు, మేమే నిలదొక్కుకున్నాం, మరి ఎవ్వరూ నిలదొక్కుకోలేకపోయారని చెప్పేసి ఈ బాలకృష్ణ గారు ఒక ఆ విధంగా విమర్శిస్తుండే కదా. మరి చిరంజీవి గారు సొంతగా పార్టీ పెట్టిండు. సొంతగా పార్టీ పెట్టి పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలను గెలిపించుకొని డెబ్బై ఐదు శాతం వరకు ఓట్లు సంపాదించుకున్న వ్యక్తి. ఆయన ఎందుకు విమర్శించాలి? సినిమా ఇండస్ట్రీలకు వచ్చినప్పుడు, సినిమా ఇండస్ట్రీలకు వద్దామని చెప్పేది ఆయన ప్రయత్నాలు జరిగినప్పుడు అతను వెనకాల ఎవరు కూడా బ్యాక్గ్రౌండ్ లేదు. మీకంటే ఎన్టీఆర్ గారు ఒక అద్భుతమైన నటుడు. ఆయన ప్రేక్షకులు కూడా ఒక హీరోగానో లేకపోతే ఒక సినిమా యాక్టర్గానో ఆయన ఆరాధించేవాళ్ళు కాదు, అప్పట్లో ఒక దేవుడిలాగా ఆరాధించేవాళ్ళు. అతను బ్యాక్గ్రౌండ్ ఉండటం వల్ల తెలుగుదేశం పార్టీలో హిందూపురం నుంచి ఒక మూడు సార్లు ఏం గెలిచి ఉంటారు. మరి చిరంజీవి గారు అట్లా కాదు, ఆయన సొంతగా పార్టీ పెట్టి పద్దెనిమిది ఎమ్మెల్యే సీట్లను గెలిపించుకొని ఈ తూచ నీచమైన రాజకీయాలు నాకు వద్దు, నా సున్నితమైన మనస్తత్వానికి ఇంత ఇక్కడ ఇంత కఠినంగా మాట్లాడాలంటే నా వల్ల కాదు, నేను మాట్లాడలేను, ఒకరిని దూషించలేను, ఒకరిని నేను అనలేను, ఒకరిని తిట్టలేను. రాజకీయాలలో ఉండాలంటే ఒకడితోని ఒక మాటన్న పడాలా, అవసరమైతే అవతల వాడిని ఒక మాట అయినా అనాలా, నా వల్ల కాదు, ఇటువంటి నీచమైన రాజకీయాలు నాకు వద్దు అని చెప్పేసి ఆయన మళ్ళీ తప్పుకొని ఏదో ప్రజాసేవ చేద్దాం, సినిమా ఇండస్ట్రీ నుంచి రాజకీయాలకు వచ్చి ప్రజాసేవ చేద్దామని అనుకున్నా సరే రాజకీయాలకు వచ్చిన తర్వాత ఇక్కడ పరిస్థితి మొత్తం అర్థమయ్యి అతను మళ్ళీ సినిమా ఇండస్ట్రీలోకి వెళ్ళిపోయాడు. ఇప్పటికి కూడా నెంబర్ వన్ స్థానంలో ఉన్నాడు. వందల కోట్ల బడ్జెట్తో సినిమాలు తీస్తున్నారంటే ఇప్పటికి కూడా అతను క్రేజ్ అని తగ్గలే. అలాగని చెప్పి బాలకృష్ణ గారు నేను చిన్నపుచ్చినట్టుగా మాట్లాడలే. సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు కొంతమంది పెట్టి విమర్శిస్తున్నారు కాబట్టి నేను ఆ మాట మాట్లాడాల్సి వస్తుంది. ఒకరిని విమర్శిస్తేనే మనం ఏదో గొప్ప అని చెప్పుకోవడం కాదు. ఒకరిని మెచ్చుకున్నా, ఒకరిని గురించి మనం గొప్ప చెప్పినా కానీ చూసే జనాలకు మనల్ని ఎవరైతే ఆరాధిస్తూ ఉంటారో, మనకు ఎవరైతే అభిమానులు ఉంటారో వాళ్ళు మనల్ని ఇంకా మెచ్చుకుంటారు. అంతేకాని ఒకరిని విమర్శిస్తూ ఒకరిని కించపరుస్తూ మాట్లాడి మేమే తోపు తురుము అన్నట్టుగా మాట్లాడితే చాలామంది కూడా మన మాటల్ని అసహించుకుంటారు. చాలామంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ విధంగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే చేసినట్లయితే.
మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.